వికారాబాద్ జిల్లా మున్సిపల్ పర్సన్ చైర్పర్సన్ మంజుల రమేష్ జయశంకర్ గారికి నివాళులు అర్పించడం జరిగింది.
తెలంగాణ రాష్ట్ర సాధనకై జీవితం మొత్తం అర్పించిన ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి వర్ధంతి సందర్భంగా ఇవాళ మేమందరం ఇక్కడ గ్యాదర్ అయ్యి పూలమాలతోని ఆయనకు నివాళులు అర్పించడం జరిగింది. శివప్రసాద్ అన్న గారు, మా కౌన్సిలర్ స్వాతి రాజ్ కుమార్ గారు, శ్రీనివాస్ గారు, అందరూ కూడా, ఎంపీడీఓ సత్తయ్య గారు, అందరు అందరం కలిసి మేము నివాళులు అర్పించినాము. మనందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్రం సాధించడానికి తొలి దశ, మలి దశ ఉద్యమాలకు బీజం వేసిందే ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారు. ఎంతో మంది యువకులు ఆత్మ బలిదానాల తర్వాత మనకి తెలంగాణ సిద్ధించడం జరిగింది. వాళ్ళందరినీ సంస్మరించుకుంటూ రేపు మనం ఇక్కడ తెలంగాణ అమరవీరుల స్తూపం ఒకటి మనం ఆవిష్కరించుకోబోతున్నాం. నాకు తెలిసి హైదరాబాద్ లో పెద్ద స్తూపం తర్వాత మన వికారాబాద్ లోనే స్టార్ట్ చేయడం జరిగింది జరుగుతుంది గౌరవ విద్యాశాఖ మంత్రివర్యుల చేతుల మీదుగా. అంటే ఇది ఏ ఒక్కరితోనో చేసిన వచ్చిందైతే కాదు తెలంగాణ. ప్రతి అంటే విద్యార్థి కానివ్వండి, నాయకులు కానివ్వండి, కామన్ పీపుల్ కానివ్వండి, ప్రతి ఒక్కరూ మాకు తెలంగాణ రాష్ట్రం సిద్ధించాలి అని చెప్పేసి వాళ్ళ జీవితాలు అన్ని అర్పించి కొంతమంది మరి చాలా మంది దాంట్లో పార్టిసిపేట్ చేసినందుకే తెలంగాణ రావడం జరిగింది. అందరూ కూడా రేపు జరిగే కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్పంచుకోవాలని కోరుతున్నాను. Thank you so much.